పోలవరం-బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు అక్రమమంటూ తెలంగాణ మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే కృష్ణా జలాలను పరిమితికి మించి ఆంధ్రప్రదేశ్ తరలించుకుపోతోందని, ఇప్పుడు గోదావరి నీటిని అక్రమంగా తరలించాలని చూస్తోందంటూ ఆరోపణలు గుప్పించారు. గోదావరి నదిపై కాళేశ్వరం సహా పలు ప్రాజెక్టుల నిర్మాణాన్ని గతంలో చంద్రబాబే అనేకసార్లు వ్యతిరేకించారని, ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టు ఎలా నిర్మిస్తారని హరీష్ రావు ప్రశ్నించారు. పోలవరం-బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణానికి అసలు గోదావరి ఏపెక్స్ కౌన్సిల్ ఆమోదమే లేదని పేర్కొన్నారు. గోదావరి నదిలో వరద జలాల ప్రసక్తే లేదన్న హరీష్ రావు భవిష్యత్తులో 400 టీఎంసీల నీటిని వాడుకునేలా ఆంధ్రప్రదేశ్ ప్రణాళికలు చేస్తోందని ఆరోపించారు. ఈ నీటిని తమ హక్కుగా మార్చుకునేందుకు చంద్రబాబు సర్కారు ఎత్తులు వేస్తోందని ఆరోపణలు చేశారు. ఒకవేళ గోదావరి నీటిని కృష్ణా నదికి మళ్లిస్తే తెలంగాణకు భారీగా నీటి వాటా ఇవ్వాల్సి ఉంటుందని హరీష్ రావు పేర్కొన్నారు.
కృష్ణా జలాలను అక్రమంగా తరలించుకోవడానికి పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు ఎలా మారిందో, రేపు గోదావరి జలాలు మళ్లించడానికి బనకచర్ల ప్రాజెక్టు కూడా అదే రకంగా చేయబోతా ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ ప్లాన్తోనే ముందుకు పోతా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కు మాత్రం ఇప్పటికే పోలవరానికి జాతీయ హోదా ఇచ్చి, మరొక వైపు అక్రమ ప్రాజెక్టు ఏ అనుమతులు లేని గోదావరి బనకచర్లకు కూడా ఈరోజు నిధులు కూడా ఇచ్చి ఆ అక్రమ ప్రాజెక్టుకు అన్ని రకాలుగా ఇవాళ బీజేపీ సహకరిస్తూ వస్తూ ఉంది. ఏ అనుమతులు లేకుండా బుల్డోజ్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గోదావరి బనకచర్లకు ఈ నెలలో టెండర్లు పిలుస్తున్నారు. ఈ నెలాఖరులో కృష్ణా నీళ్లు అక్రమంగా తాత్కాలిక ఒప్పందానికి మించి తీసుకుపోతుంటే కూడా కిమ్మనరు కమ్మనరు. బీజేపీ ఇటు ఆంధ్రప్రదేశ్ రెండు ప్రభుత్వాలు కలిసి గోదావరి నదీ జలాల్లో కూడా తెలంగాణకు ద్రోహం తలపెడితే దాని మీద కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పందించినటువంటి పరిస్థితి లేదు. నిధులు ఆంధ్రాకే, నదులు ఆంధ్రాకే, తెలంగాణకు గుండు సున్నా. ఇది ఇవాళ ఢిల్లీ పాలకుల వైఖరి.